మన పాత వీడియోల్లో కొన్ని గూగుల్ గుర్తు చేస్తూ ఉంటుంది. వాటిల్లో ఎన్నికలకు ముందనుకుంటా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు, ఆ పక్కన ఆ లోకల్ వాళ్ళు, బహుశా ఆ ఏలూరు పర్యటనలో ఇప్పుడు కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు ప్రసాదరాజు గారు, ఆయన సమక్షంలోనే శ్రీమాన్ గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద మాట అన్నారు. ఈ మధ్యతరగతి కుటుంబాల గురించి అందరూ ఆలోచించాలి. మాకు సంబంధించినంత వరకు నేను ఒక మధ్యతరగతి యువకుడు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా అంటూ చాలా భావావేశంతో ఆయన స్పందిస్తూ, అంటే పేదవాళ్ళ కోసం చేస్తున్నారు, పెద్దవాళ్ళు ఎటు చూసుకుంటారు, మనమందరం మధ్యతరగతిని వదిలేసాం సార్, చంద్రబాబు నాయుడు గారికి నా విజ్ఞప్తి ఏంటంటే అని ఆయన ఇచ్చిన 10-15 నిమిషాల స్పీచ్లో కనీసం ఒక 20 సార్లు మధ్యతరగతి అనే పదం వాడి సెంటిమెంట్తో ఈ సిపిఎస్ పెన్షన్ విధానం అనేది ఎంత కష్టమైందో నాకు తెలుసు అంటూ ఏదో చెప్పారు. సిపిఎస్ని రద్దు చేయాలి, అలానే వీళ్ళకి పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలి, రాయలసీమలో ఏదో చేయాలి అంటూ ఈ షణ్ముఖి వ్యూహం అనుసరించాలనేది మా పవన్ జనసేన తాలూకు సిద్ధాంతం అని చెప్పారు కదా. అయ్యా, షణ్ముఖ వ్యూహంలో భాగంగా మీరేం చేశారు? షణ్ముఖి వ్యూహంలో భాగంగా ఆ రోజు అక్కడ చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మీరు అడిగింది అసెంబ్లీలో అడుగుపెట్టిన మొదటి రోజు మొదటి సంతకమే అనేదో చెప్పారు. ఇంతకే ఆ మొదటి సంతకం సిపిఎస్ మీద, లేకపోతే 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం మీదన, ఉపాధి కల్పన మీదన, దేని మీద? ఈ రోజున అడిగే హక్కు ఉందనుకుంటా. ఎందుకంటే 17 నెలలు అయ్యాయి కదా, 17 నెలలు ఇప్పుడు అడగవచ్చు కదా. మనం గడువడు ఏమో అయిపోయింది అనుకోవటానికి 17 నెలల తర్వాత కూడా ఇంకా గడువు అడగటం కరెక్టా? మరి ఆ 10 లక్షల రూపాయల సాయం ఏమైంది? ఈ షణ్ముఖి వ్యూహం ఏమైంది? అంటే అప్పుడేదో పదం బాగుందని వాడేమంటారా? పదం బాగుందని వాడటం కాదు కదా. పైగా బుద్ధులు మారలేదు, బూతులు మారలేదు అన్నారు. మనం ఎప్పుడూ మాట్లాడలే, అట్లా మాట్లాడడం కూడా పద్ధతిగానే అడుగుతారు కదా అడిగిన వాళ్ళు. అప్పట్లో అసలు స్క్రిప్టింగ్ చూడండి, దేవుడు ఎట్ట రాసాడు. ప్రసాదరాజు గారు ఇప్పుడు కేంద్ర మంత్రి మరి. సో కేంద్రం తరపున ఏదన్నా స్కీములు కానీ మాట్లాడితే ఈ జేజీఎం జల్ జీవన్ స్కీము ఇది తప్పితే వేరేది ఉండదా? మరి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అనే స్కీమును కూడా తీసుకురావచ్చు కదా త్వరగా. ఎందుకంటే బీజేపీకి సంబంధించిన ఆయన అక్కడ కేంద్ర మంత్రి, మీరు ఇక్కడ ఉప ముఖ్యమంత్రి, మీ పక్కన ఉన్న పెద్ద ఆయన గారే ముఖ్యమంత్రి గారు. ఆయన ఈయన సిపిఎస్ గురించి అడుగుతున్నప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు కూడా చంద్రబాబు నాయుడు గారు, అన్యమనస్కంగానే ఉన్నారు. మీరు కావాలంటే ఆ వీడియో ఆ క్లిప్పింగ్లు చూస్తే అర్థమవుతుంది. అయినా మనం ఇచ్చిన హామీ నుంచి తప్పించుకోవడానికి వీల్లేదు. అవును కదా. సూపర్ 6 పక్కన పెట్టండి సార్, అది కేవలం మాదే అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ వాళ్ళు అంటున్నారు కూటమిలో. మరి మీరు ఇచ్చిన హామీ ఏమైంది?
ఇక మిస్సింగ్ కేసు గురించి ఎందుకులేండి, ప్రతి వాళ్ళు అడుగుతూనే ఉంటారు, దానికి సమాధానం రాదు. కానీ ఈ ఉపాధి కల్పన కార్యక్రమము, 10 లక్షల రూపాయల ఆర్థిక సాయము, ఇది ఎప్పుడు ఇస్తారు? అడగటంలో తప్పేం లేదుగా. అడగందే నేను మర్చిపోయా, నా చుట్టూ అధికారులు నాకు చెప్పలేదు, నాకు గుర్తు చేయాలి కదా అని అన్నారనుకున్నాను పుసుకున, ఇంకేమైతే. అందుకనే అడగందే అమ్మైనా పెట్టదు అనే ఒక పాత సామెత ఉంది కదా మనకి. కాబట్టి మీరు అందులో నాణ్యమైన ప్రభుత్వం, ఇంటింటికి పాలన అందిస్తున్న ప్రభుత్వం, మంచి పేరు తెచ్చుకుంటున్న ప్రభుత్వంలో హామీలు నెరవేర్చలేదు అనే అపప్రద మనకొద్దు సార్. మనం తప్పకుండా అన్ని హామీలు నెరవేరుద్దాం. మనం మన ఛానల్లో వాటి గురించి ఖచ్చితంగా ప్రచారం చేపిద్దాం. పశువులకి నీటి తొత్తల ఏర్పాటు అనేది బృహత్తరమైన ఆలోచన. మనుషులే కాదు, పశువుల గురించి కూడా మనం ఆలోచించాలి. కాబట్టి మన సమాజంలో అది కూడా ఒక భాగం. వన్యప్రాణులు, అలానే వనం, చెట్లు గురించి కూడా ఆలోచిస్తాం మనం. అటవీ శాఖ మీకు ఎంతో ఇష్టమైంది కాబట్టి మీరు తీసుకున్నారు అది ఏరుకోరి మరి. కాబట్టి మీ శాఖకు మీరు సరిగ్గానే నిర్వర్తిస్తున్నారు. కానీ విధులు మరి ఈ హామీ మాట ఏంటి అడుగుతారుగా, ఎవరో ఒకళ్ళు అడుగుతారు. దాని గురించి ఒక సమాధానం అన్నా రావాలి కదా. రానప్పుడు ఏంటంటే వీళ్ళు అసలు కనీసం మా ప్రశ్నలకి సమాధానం కూడా ఇవ్వట్లేదు అనుకుంటారు కదా. ఇలా అడగడాన్ని అవమానించటమో వెటకారించటమో అనుకోవద్దు దయచేసి. జస్ట్ ఆ షణ్ముఖ వ్యూహం అనగానే అది ఎందుకు గుర్తు వస్తుంది మరి. చూడండి సార్.